కథ పేరు మౌనం సాధించిన సైనికుడు. ఒక యువ సైనికుడు రాజసేనలో కొత్తగా చేరాడు. ఆయుధాలలో, శిక్షణలో, పరుగు పందాలలో అందరినీ మించిపోయాడు. కానీ ఒక్క సమస్య, అతనికి కోపం బాగా ఎక్కువ. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు సమాధానం సరిగా చెప్పేవాడు కాదు. ఇతరులతో గొడవలు పడేవాడు. రాజు అతని ప్రతిభను చూసి ఇష్టపడ్డా అతనికి కోపం వల్ల పెద్ద బాధ్యతలు ఇవ్వడానికి వెనకాడాడు. ఒకరోజు రాజు అతనికి ప్రత్యేక పని ఇచ్చాడు. 3 రోజులు రాజసభలో ఏం జరిగినా ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. చివరల్లో నీకు ఒక అర్హతా పరీక్షా ఫలితం తెలుస్తుంది అని. మొదటి రోజు కొందరు సైనికులు అతన్ని ఆట పట్టిస్తూ నువ్వు నిజానికి ఏమీ చేయలేవు అని చెప్పినా అతను నోరు తెరవకుండా విన్నాడు. రెండవ రోజు అతని పని మరొకరికి అప్పగించడంతో అతనికి లోపల బాధ కలిగినా ఇది కూడా పరీక్షలో భాగమే అని గుర్తు చేసుకున్నాడు. మూడవ రోజు రాజు ముందు ఒక తప్పుడు ఆరోపణ అతనిపై పెట్టారు. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగినా అప్పటికీ మౌనాన్ని విడవలేదు. రోజు చివరల్లో రాజు అన్నాడు, నీ యొద్ద ఉన్న శక్తి నాకు తెలుసు. కానీ ఇప్పుడు నీ వద్ద సహనం కూడా ఉన్నదని నిరూపించుకున్నావు. రాజు అతనికి ముఖ్య గస్తీ బాధ్యత ఇచ్చి, పలుకులు అడ్డుకున్నావంటే బలహీనత కాదు, సరి అయిన సమయంలో మాత్రమే మాట్లాడటం పెద్ద బలం అని చెప్పాడు. నీతి: ప్రతి సందర్భంలో మనల్ని మనం కాపాడుకోవడంలో కాదు, కొన్ని సందర్భాలలో మౌనం ద్వారా మన గౌరవం, బాధ్యతలను కాపాడుకోవటం కూడా గొప్ప విజయం.